హలో అందరికీ, welcome back to our channel. మా చిన్నోడు అయితే స్కూల్ పోతా స్కూల్ పోతా అని చెప్పేసి ఒకటే నసపెడుతున్నాడు అనమాట. వర్షం పడుతుంది వద్దురా నాయనా అని చెప్పేసి అన్నా కానీ వినట్లేదనమాట. ఇంట్లో ఎంత పెద్ద బ్యాగ్ ఉందనమాట, ఆ బ్యాగ్లో ఒక్క స్లేటు బల్పం పెట్టుకొని మరీ వెళ్తా అని చెప్పేసి రెడీ అవుతున్నాడు. రోజు ఆడుకునే పిల్లలు స్కూల్ వెళ్ళడం చూసి ఇక వాళ్ళతో పాటు నేను వెళ్తా అని చెప్పేసి అయితే రెడీ అయిపోయాడు. ఇక మా నాన్న వాళ్ళ బైక్ మీద దింపేస్తా అని చెప్పేసి అన్నా కానీ వాడు నమ్మట్లేడు. ఎందుకంటే షాప్కి తీసుకెళ్ళేసి మళ్ళీ ఇంటికి రిటర్న్ తీసుకొస్తాడేమో అని చెప్పేసి బైక్ మీద కూడా బాగుందని చెప్పేస్తుండు. మా డాడీ ఉల్టా బాయ్ చెప్పేసి వెళ్ళిపో అని చెప్పేసి చెప్తున్నాడు. ఇంకా వాడు రోజు ఆడుకునే అమ్మాయితో అయితే ఇంకా స్కూల్కి వెళ్తా అని చెప్పేసి ఆమె చేయి పట్టుకొని నాకైతే ఎంత బాగా ఎంత ముద్దుగా చెప్తుంటే మమ్మీ బాయ్ వెళ్తానా వెళ్తున్నా అని చెప్పేసి వాడు వచ్చిరని మాటలతో ఇంకా అలా క్యూట్గా చెప్పేసరికంటే నాకైతే భలే అనిపించింది. ఎంతసేపు ఉంటాడులే అని చెప్పేసి అయితే నాకు కూడా డౌటే ఉంది. ఆ అమ్మాయికి చెప్తున్నా అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఒకవేళ ఏడిస్తే అక్కడ నుంచి మొబైల్ స్కూల్ మేడంతో కాల్ చేయించేసి మా డాడీ వచ్చేసి తీసుకొస్తాడు అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సరే అక్క అని చెప్పేసి అయితే తీసుకుని వెళ్తుంది. ముద్దుగా అయితే వెళ్తున్నాడు. ప్రాపర్గా ఎప్పుడు వెళ్తాడో కానీ అప్పుడు ఇంకెంత ఉంటుందో. ఇప్పుడైతే పంపిస్తున్నాను.